Hi everyone, welcome to our channel kirrak potti.
ఈరోజైతే కౌశిక్ కలెక్షన్స్ నుండి sarees చూస్తున్నామండి. ఫ్యాన్సీ sarees అనమాట. ఇలా క్రేప్ sarees కానివ్వండి, జార్జెట్లో, ఇంకా ఖాదీ కాటన్లో కానివ్వండి, ఇంకా మష్రూ శారీస్లో సూపర్ కలెక్షన్ ఉందండి. అసలు కాంబినేషన్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అనమాట, అంత బాగున్నాయి. ప్రైజెస్ చూస్తే షాక్ అవుతారండి, అంత రీజనబుల్ ప్రైజెస్ అనమాట. సో వీళ్ళది మనకి ఇంట్లో నుండి సేల్ చేస్తున్నారనమాట వీళ్ళు. మీరు డైరెక్ట్గా వెళ్ళి తీసుకోవాలనుకుంటే కూడా తీసుకోవచ్చు అనమాట. సో నేను వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను కదా, దానికి వాట్సాప్ చేశారంటే వాళ్ళు లొకేషన్ పంపిస్తారు. లేదంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను చూడండి. డైరెక్ట్గా విజిట్ అవ్వచ్చు, లేదంటే ఆన్లైన్ షాపింగ్ కూడా ఉంటుందండి. ఆల్ ఓవర్ ఇండియా కలెక్షన్స్ మాత్రం చాలా బాగున్నాయి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇంకా మోర్ అప్డేట్స్ కావాలంటే వాళ్ళది యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి, కౌశిక్ కలెక్షన్స్ అని. సో దాన్ని ఫాలో అయ్యారంటే మీరు ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ చూడొచ్చు.
So video call facility కూడా ఉంటుంది. మీరు ఇన్ కేస్ బ్లౌజ్ పళ్ళు చూసుకోవాలనుకుంటే వీడియో కాల్ చేసి కూడా చూసుకోవచ్చు అనమాట. చాలా బాగున్నాయి కలెక్షన్స్, చూసేద్దాం. ఇక్కడ ఫస్ట్ శారీ మనం చూస్తున్నాం కదండి. శారీ కలర్ కానివ్వండి, క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. శారీ మొత్తం కూడా ఇలా మనకి ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చిందనమాట. మీనాకారి ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. సో ఇది పళ్ళు చూసుకుంటే ఇలా చాలా రిచ్ లుక్ అయితే ఉంది. ఇది పళ్ళు. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేస్తే ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుందండి, ఇలాగా ఇలా వస్తుంది. అండ్ శారీ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. ఇది ప్రైస్ వచ్చేస్తే ఓన్లీ మనకి 2200లోనే అండి. మీరు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ ఉన్నా షిప్పింగ్ అయితే చేసుకోవచ్చు. లేదు అంటే విజిట్ అయ్యి చూసుకోవాలనుకుంటే మీకు కాంటాక్ట్ నెంబర్ ఉంది కదా, వాళ్ళకి కాల్ చేయండి. మీకు డిస్క్రిప్షన్లో కూడా లొకేషన్ అయితే ఇస్తాను. సో దీంట్లోనే మనకి చాలా కలెక్షన్ అయితే ఉంది, చూద్దాం. ఇప్పుడు 2200లోనే నేను ఇప్పుడు కలెక్షన్స్ చూపిస్తున్నానండి. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ చూస్తున్నామండి, వైలెట్ కలర్లో. ఇది కూడా మనకి మష్రూ క్రేప్లోనే వస్తుందన్నమాట. ఓవరాల్ శారీ అంతా వచ్చేస్తే ఇక్కడ గోల్డ్ కలర్ ఫ్లవర్ డిజైన్తో వస్తుంది. ఇంకా ఇక్కడ చూస్తే చిన్న చిన్న సెల్ఫ్ వీవింగ్తో వస్తుంది అనమాట, చిన్న ఫ్లవర్ డిజైన్. అండ్ శారీ చూడండి ఎంత బాగుందో. బార్డర్ చూసుకుంటే ఇలా వస్తుంది, పైన కింద సేమ్ బార్డర్ వస్తుందండి. అండ్ పళ్ళు అయితే ఇలా వస్తుందన్నమాట. పళ్ళు కూడా చాలా రిచ్ లుక్ ఉందండి. దీనికి బ్లౌజ్ అయితే మనకి ఇలా సెల్ఫ్ వీవింగ్తో వస్తుందన్నమాట బ్లౌజ్. sarees మాత్రం చాలా రీజనబుల్ ప్రైజెస్కే ఉన్నాయండి, 2200లోనే అనమాట. కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. ఇందులోనే మనకి సేమ్ కలర్స్ ఉంటాయండి. సేమ్ దీంట్లో కలర్స్ కావాలంటే మీకు ఓకే, మీకు కలర్ ఆప్షన్స్ ఇంకా కావాలంటే మీరు కాంటాక్ట్ అవ్వండి.
దీంట్లో వచ్చేసి ఓన్లీ 2 కలర్స్ ఉన్నాయండి అంతే.
స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నా కదా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. 2200లోనే. ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఇది రెడ్ కలర్లో అయితే వచ్చేస్తుందండి. టమాటా రెడ్ ఆ కలర్ అయితే ఉంది. శారీ మొత్తం కూడా ఇలా ఫ్లవర్ బంచెస్ టైప్ వస్తుందన్నమాట, గోల్డ్ కలర్ వేవింగ్తో. ఇది వచ్చేస్తే పళ్ళు.
అండ్ దీనికైతే బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి బార్డర్ వస్తుందండి. ఇది కూడా సేమ్ ప్రైస్లో మనకి 2200లోనేనండి. చాలా గ్రాండ్గా ఉన్నాయి కదా sarees కూడా. అండ్ మెయిన్గా ఫ్యాబ్రిక్ నచ్చిందండి, చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. ఫ్యాబ్రిక్ కూడా కంఫర్టబుల్గా ఉంటుంది, డే అంతా క్యారీ చేసినా కూడా మనకి లుక్ కూడా పట్టు లుక్ కనిపిస్తుంది అనమాట ఈ sarees. సేమ్ మనకి దీంట్లోనే చిన్న చిన్న బుటీస్ టైప్ వచ్చిందండి. ఇదేంటంటే కలర్ వచ్చేస్తే మనకి మెరూన్ కలర్ అలా అనిపిస్తుంది అనమాట, కొంచెం మెరూన్ రెడ్ మిక్సింగ్ టైప్ అనిపిస్తుంది. శారీ మొత్తం చిన్న చిన్న బుటీస్ వచ్చాయి. అండ్ బార్డర్ చూసుకుంటే పైన కింద కూడా సేమ్ బార్డర్ వస్తుందండి. ఇది పళ్ళు. సో దీనికి కూడా బ్లౌజ్ అయితే ప్లెయిన్గా వచ్చేసిందండి, ఇలాగా ప్లెయిన్గా వచ్చేసి బార్డర్ వస్తుంది. ఇది కూడా సేమ్ ప్రైస్లోనేనండి, 2200లో అనమాట. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. ట్రస్టెడ్ షాప్ అయితే, జెన్యూన్ షాప్ అండి. మీకు నచ్చితే మాత్రం వెంటనే ఇది స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుందన్నమాట. ఇందులో మీకు కలర్స్ ఇంకా డిజైన్స్ కావాలంటే కూడా కాల్ చేయండి ఒకసారి. అండ్ నెక్స్ట్ అండి, ఇది కూడా మనకి లైట్ ఆరెంజ్ కలర్ అలా వస్తుందన్నమాట. అండ్ ఓవరాల్ శారీ అంతా ఇది బుటీస్ వచ్చింది, ఇంకా స్మాల్ బుటీ వచ్చిందండి. శారీ మొత్తం సేమ్ డిజైన్ ఉంటుంది. బార్డర్ చూసుకుంటే ఇది పైన కింద కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు. సో దీనికి కూడా బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి బార్డర్ వస్తుందండి. అండ్ ఇది కూడా మనకి 2200లోనే. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి, మంచి కలర్ ఆప్షన్స్ చూస్ చేసుకున్నారనమాట. సో దీంట్లో మీకు ఇంకా కలర్స్ కావాలంటే కూడా ఉంటాయి, మీరు ఒకసారి మెసేజ్ చేసినా వాళ్ళు రిప్లై అయితే ఇస్తారనమాట. అండ్ నెక్స్ట్ పింక్ కలర్లో చూస్తున్నామండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. సో ఇది కూడా మనకి సిల్వర్ కలర్ బూటీస్ వచ్చిందండి. ఇప్పటివరకు చూసాం కదా, దాంట్లో గోల్డ్ కలర్ టైప్ వచ్చింది బూటీస్, ఇందులో సిల్వర్ కలర్ బూటీస్ వచ్చింది. ఇది పళ్ళు. అండ్ దీనికి బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుందండి. సో బనారస్ sarees ఇంత తక్కువలో అయితే మనం ఎక్కడా చూడలేదు, చాలా తక్కువ ప్రైస్కి అయితే సేల్ చేస్తున్నారనమాట. నెక్స్ట్ ఇంకొక మోడల్ శారీ అండి. ఇది కూడా మనకి లైట్ ఆరెంజ్ మిక్స్ అలా ఉందన్నమాట. థిక్ ఆరెంజ్ అయితే కాదండి, ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇది ఫ్యాబ్రిక్ ఏంటిదండి? మష్రూమే. ఓకే, ఇది మష్రూ ఫ్యాబ్రిక్లోనే అనమాట. ఇది ఏంటంటే ఆల్ ఓవర్ వేవింగ్ వచ్చిందనమాట. శారీ మొత్తం ఇలానే ఉంటుంది. సో ఇదైతే బార్డర్ పైన కింద సేమ్ ఉంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి, ప్లెయిన్ విత్ బార్డర్ వస్తుందన్నమాట. ఇది కూడా 2200 అండి.
అసలు చాలా రీజనబుల్ ఉన్నాయండి ప్రైజెస్, చాలా గ్రాండ్గా ఉన్నాయి sarees కూడా. తప్పకుండా మీరు ట్రస్ట్ చేయండి, చాలా బాగున్నాయి కలెక్షన్స్ మాత్రం. ఫ్యాబ్రిక్ విషయానికి వస్తే మాత్రం చాలా బాగుంది, క్వాలిటీ వైజ్గా కూడా. ఎందుకంటే నేను టచ్ చేసి చూస్తే ఆ ఫీల్ తెలుస్తుంది అనమాట, చాలా స్మూత్గా ఉందండి. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, ఇది కూడా మనకి మష్రూ ఫ్యాబ్రిక్లోనే అనమాట. శారీ ఓవరాల్గా ఇలా చిన్న బుటీస్ టైప్ వస్తుంది, సెల్ఫ్ వీవింగ్ వస్తుంది అనమాట అక్కడక్కడ చిన్నగా. అండ్ బార్డర్కి అయితే చాలా బాగున్నాయండి, బార్డర్స్ చాలా అట్రాక్టివ్గా ఉన్నాయన్నమాట దీంట్లో. ఇంకా దీంట్లో బ్లౌజ్ వచ్చేస్తే సెల్ఫ్ వీవింగ్ వస్తుంది. ఇది పళ్ళు అండి. సో ఎంత బాగున్నాయో చూస్తున్నారు కదా. మీకు ఈ కలెక్షన్స్ నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి ఇంకా వీళ్ళ దగ్గర అయితే. అండ్ ఇదెంత అండి? ఇది కూడా 1900.
అది వచ్చేసి 1900 అండి.
వావ్,
రా మ్యాంగో మోడల్ వస్తుంది.
బాగుందండి అసలు మీ దగ్గర కలెక్షన్ మాత్రం చాలా తక్కువ ప్రైస్లోనే ఇస్తున్నారు.
దీనికి బ్లౌజ్ వచ్చేసి కూడా చాలా వెరైటీ ఉందండి, స్ట్రైప్స్ వచ్చి.
ఓకే చూడండి కలర్ ఎంత బాగుందో, ఇది ఇలా వస్తుంది శారీ మొత్తం.
మీకు ఈ ప్రైజెస్కి మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గరికి వెళ్ళినా రావండి.
అవునండి, శారీ మొత్తం కూడా ఇలా చిన్న బుటీస్ వచ్చేసి బార్డర్లో పికాక్ డిజైన్ వచ్చిందనమాట. అండ్ దీనికి ఇది బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసి
వావ్, బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి, డిజైనర్ బ్లౌజ్ లాగా ఉంది కదా.
మనం వేటి మీదకైనా పేరప్ చేసుకోవచ్చండి.
అవును, సిల్వర్ ఇంకా గోల్డ్ కలర్ లాగా వచ్చింది. ఇది పళ్ళు. ఇది ఎంత అండి ప్రైస్?
ఇది వచ్చేసి ఓన్లీ 1900 అండి.
వావ్, ఎంత బాగుందో చూడండి, కలర్ కూడా బాగుంది.
చాలా బాగుంది.
ఓకే, దీంట్లో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. సో మీకు కలర్స్ ఇంకా కావాలి అంటే వాట్సాప్ చేయండి, స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి. చూస్తున్న sarees వచ్చేసి జార్జెట్ sarees అండి. ఎంత లైట్ వెయిట్ ఉన్నాయో, చాలా బాగున్నాయండి sarees కూడా. క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. ఒకసారి డిజైన్ చూడండి ఎంత బాగుందో, చాలా గ్రాండ్గా ఉంది కదా. శారీ మొత్తం కూడా మనకి ఇలా వస్తుందండి, సిల్వర్ కలర్ బూటీస్ వస్తుందన్నమాట. అండ్ ఇది వచ్చేస్తే పళ్ళు, పళ్ళు కూడా చాలా రిచ్గా ఉంది. ఇది బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ కూడా మనకి ఇలా బ్రోకెట్ టైప్ వస్తుంది అనమాట, బుటీస్ వచ్చేసి. సో దీంట్లో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, చూసేద్దాం. ఇది ప్రైస్ వచ్చేస్తే ఓన్లీ 1400లోనేనండి. సూపర్గా ఉన్నాయి కలెక్షన్స్ మాత్రం, అండ్ డిజైన్స్ కూడా బాగున్నాయండి. దీంట్లో మీకు కలర్స్ చూపిస్తాను చూడండి. సో ఇవి కలర్స్ అనమాట. Maroon colour, maroon wine colour వచ్చేసి బాగుందండి ఈ శారీ కూడా. ఇంకా దీంట్లో మనకి ఇది లెమన్ ఎల్లో టైప్ వచ్చిందనమాట కలర్ అయితే. ఇది ఒక కలర్ ఉంది. సో ఇంకా మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. ఇవి జస్ట్ మనకి 1400లోనే. ఇంకా ఈ జార్జెట్లోనే మనకి చాలా కలెక్షన్ ఉందన్నమాట. వీడియో లెంత్ అయిపోతుందని చెప్పేసి మీకు కొన్ని కలెక్షన్స్ మాత్రమే చూస్తున్నాను. అండ్ ఇది baby pink, light pinkish type వచ్చింది. క్లాత్ కూడా చాలా బాగుందండి. ఇదే క్లాత్ అండి, జార్జెటేనా?
జార్జెట్ అండి.
వావ్, చాలా బాగుంది. కలర్ కూడా సూపర్ ఉందండి. అండ్ ఇది పళ్ళు,
అది బ్లౌజ్, ఇది ఆల్ ఓవర్.
బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి దీనికి. ఇలా మొత్తం కూడా వేవింగ్ వచ్చిందనమాట, గోల్డ్ కలర్ వేవింగ్తో. ఇది కూడా 1400లోనే. సో దీంట్లో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి కదండి. కలర్స్ కావాలంటే వాట్సాప్ చేయండి. ఇది కూడా జార్జెట్లోనే వస్తుంది. బాగుందండి ఇది కూడా కలర్ ఇలా వస్తుంది ఓవరాల్గా శారీ. ఇదేంటంటే మనకి మొత్తం కూడా సిల్వర్ టైప్ వచ్చిందనమాట వేవింగ్ అంతా. ఇది పళ్ళు.
వీటిలో కలర్స్
దీని బ్లౌజ్ ఎలా వస్తుందండి?
స్మాల్ బుట్టి వచ్చి హ్యాండ్ పర్పస్ బాగుంది.
ఓకే, ఇలా వస్తుంది. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది లైట్ ఆరెంజ్ టైప్ వచ్చిందండి. ఇది ఒక కలర్, ఇది పింక్.
పింక్.
ఇవన్నీ 1400లోనేనా?
ఎస్ అండి.
ఇది వేరే ఉంది కదండి డిజైన్. ఇది చిన్న ప్యారెట్ డిజైన్ వచ్చిందండి.
డిజైన్ స్మాల్ డిజైన్.
1400లో the best collection. Quality వైజ్గా కూడా సూపర్ ఉన్నాయండి. డైరెక్ట్గా విజిట్ అవ్వాలనుకుంటే విజిట్ అవ్వచ్చు అనమాట. మియాపూర్లో ఎక్కడ అండి?
నా వాట్సాప్కి పింగ్ చేయండి, నేను లొకేషన్ వాళ్ళకి షేర్ చేస్తాను.
ఓకే, మియాపూర్లో అండి. మెట్రో స్టేషన్ దిగానే మనకి నియర్లోనే ఉంటుందన్నమాట. వచ్చి క్వాలిటీ చూసి తీసుకోవాలనుకుంటే అలా అయినా తీసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ షాపింగ్ కూడా ఉంటుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి నిజంగానే. మనకి మష్రూలో కానివ్వండి, జార్జెట్లో ఇంకా చాలా కలెక్షన్ ఉంది, కాటన్లో కూడా. సో అవన్నీ చూసేద్దాం ఇప్పుడు. కలర్లో వచ్చిందండి. ఇది క్రేప్ జార్జెట్ అనమాట. ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి ఇదైతే ఇలాగా. సో శారీ చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేస్తే మనకి ఇలా ఉంటుందండి. ఇది బ్లౌజ్ చూడండి, చిన్న చిన్న బూటీస్ వచ్చేసి బార్డర్ అయితే వస్తుందన్నమాట. మనకి కాంట్రాస్ట్లో ఏం లేదు, సెల్ఫ్లోనే వస్తుందండి. చాలా బాగుంది కదా కలర్ కూడా. ఇది ఓన్లీ మనకి 1900లోనే వచ్చేస్తుందండి. ఎంత బాగుందో అసలు బార్డర్ కానివ్వండి, డిజైన్ కూడా ఆల్ ఓవర్ ఇలానే వచ్చేస్తుందండి. చిన్న చిన్న పార్టీస్కి, ఫంక్షన్స్కి బాగుంటుంది. ఇంకా 1900లోనే ఇంకా కొన్ని కలెక్షన్స్ చూద్దాము. ఇది కూడా మనకి
ఇవి వచ్చేసి సింగిల్ సింగిల్ పీసెస్ అండి. మనకు వచ్చేవి సింగిల్ వస్తాయి, వీటిలో కలర్స్ రావు.
ఓకే ఓకే
ఇవి వచ్చేసి క్యాట్లాగ్ టైప్, క్యాట్లాగ్ ఐటమ్స్ అండి.
ఓకే. కొన్ని ఏంటంటే మనకి క్యాట్లాగ్ ఐటమ్స్ ఉన్నాయి, కొన్నిట్లో కలర్స్ కూడా ఉన్నాయి కదా. కలర్స్ ఉంటే మేము కలర్స్ కూడా వేస్తామండి.
కొన్నిట్లో కలర్స్ కూడా ఉన్నాయి.
ఇది పింక్ అండ్ బ్లూ కాంబినేషన్లో వచ్చిందనమాట. అండ్ శారీ మొత్తం చూసుకుంటే ఇలా వస్తుంది. బార్డర్ కూడా పట్టు బార్డర్ వస్తుందండి. శారీ అంతా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ వస్తుంది, బూటీస్ టైప్. ఇది వచ్చేస్తే ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్
ఇది కాంట్రాస్ట్లో వస్తుంది బ్లౌజ్ అనేది. ఇది పళ్ళు. ఇది కూడా 1900 అండి.
అంతే అండి.
ఇది కూడా 1900లోనే. చాలా బాగుందండి ఇది కూడా కలర్ ఆప్షన్. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, బ్రింజాల్ కలర్ వచ్చింది. ఇది శారీ మొత్తం కూడా చిన్న బుటీస్ టైప్ వస్తుంది. బార్డర్ చూసుకుంటే పైన కింద కూడా సేమ్ బార్డర్ వస్తుందండి. కలర్ ఆప్షన్ కూడా చాలా బాగున్నాయండి వీళ్ళ దగ్గర. సో శారీ చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఓవరాల్ శారీ అంతా ఇలా ఉంటుంది. సో దీంట్లో మనకి ఇది పళ్ళు.
అండ్ బ్లౌజ్ వచ్చేస్తే మనకి ఇది డైమండ్ షేప్లో చిన్న చిన్న బుటీస్ అయితే వచ్చాయండి. చాలా బాగుందండి ఇది కలర్ కూడా చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. సో దేనికి అదే సూపర్గా ఉన్నాయండి. దీంట్లో కొన్ని క్యాట్లాగ్ పీసెస్ ఉన్నాయి, కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయన్నమాట. మీకు ఇంకా కలర్స్ కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి, వాళ్ళు ఏదైనా మీకు డీటెయిల్స్ చెప్తారనమాట. నెక్స్ట్ లైట్ గ్రీన్లో చూస్తున్నారు కదా, ఇది వచ్చేస్తే మనకి కొంచెం ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుందండి. ఇది క్రేప్ జార్జెట్లో. సో దీంట్లో కూడా మనకి బ్లౌజ్ అనేది చిన్న బూటీస్ టైప్ వస్తుంది. ఇది పళ్ళు అండి. ఇది కూడా లైట్ గ్రీన్లో చాలా బాగుందండి. ఇలా వస్తుంది ఓవరాల్గా శారీ అంతా. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇది పింక్ కలర్లో ఉంది చూస్తున్నారు కదా, ఇది కూడా మనకి గోల్డ్ కలర్ వేవింగ్ టైప్ ఇలా వస్తుందన్నమాట. ఇది బ్లౌజ్ అండి, హాట్ షేప్స్ అలా వస్తుందన్నమాట బ్లౌజ్ అయితే. sarees ఏంటంటే మనకి లైట్ వెయిట్లో చాలా అందంగా ఉంటాయండి. sarees అయితే గ్రాండ్గా కనిపిస్తాయి కదా, అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ కలెక్షన్ అయితే. తక్కువ బడ్జెట్లోనే జస్ట్ మనకి 1900లోనే వస్తున్నాయి అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూడండి ఎంత బాగుందో. ఇది పీచ్ పింక్ కలర్ అయితే ఉంది. దీంట్లో మనకి బార్డర్స్ చాలా బాగున్నాయి ప్రతి ఒక్క దాంట్లో. పైన కింద కూడా సేమ్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలా ఫ్లవర్ డిజైన్ టైప్ అయితే వస్తుందండి. అండ్ ఇది బ్లౌజ్ అయితే ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. కొన్నిటికి ప్లెయిన్ బ్లౌజెస్ ఉన్నాయి, కొన్నిటికి ఇలా బ్రొకెట్ బ్లౌజెస్ అయితే ఉన్నాయి. ఇది కూడా మనకి 1900లోనే వచ్చేస్తుంది. ఇంకా వేరే కలెక్షన్స్ అయితే చూసేద్దాం. నెక్స్ట్ వచ్చేస్తే కాంతా వర్క్లో చూస్తున్నామండి. ఇంతవరకు మన ఛానల్లో ఈ కలెక్షన్ అయితే చూపించలేదన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. కాటన్ సిల్క్ మెటీరియల్ వస్తుందన్నమాట. మీరు ఒకసారి వర్క్ చూడండి ఎంత బాగుందో. సో ఇదంతా కూడా మనకి కాంతా వర్క్లో వస్తుందన్నమాట. శారీ మొత్తం కూడా ఇలా మనకి ఫ్లవర్ డిజైన్ టైప్ వచ్చేసి బార్డర్ ఇలా వస్తుందండి. సో దీనికి పళ్ళు అనేది మనకి ఇలా చాలా గ్రాండ్గా ఇచ్చారండి. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది మనకి. సో దీంట్లో బ్లౌజ్కి వచ్చేసి ప్లెయిన్గా వస్తుందండి బ్లౌజ్. మనకి హ్యాండ్స్ పర్పస్ ఇలా వర్క్ వస్తుందన్నమాట కాంతా వర్క్లో. చాలా బాగుందండి. ఇది ప్రైస్ వచ్చేస్తే మనకి ఓన్లీ 850 రూపీస్లోనే. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ కూడా ఉంటుందన్నమాట. మీకు నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. విజిట్ అవ్వాలనుకుంటే కూడా విజిట్ అవ్వచ్చు అనమాట. మీరు ఇంకా ఫ్యాబ్రిక్ అదంతా చూడాలి అనుకుంటే విజిట్ అవ్వచ్చు. నెక్స్ట్ ఇంకొక మోడల్ చూస్తున్నామండి. సో దీంట్లో కొన్ని కొన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, కొన్ని క్యాట్లాగ్ పీసెస్ ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంకొక మోడల్ చూస్తున్నారు కదా, ఇది మనకి వర్క్ అనేది వేరే వచ్చిందండి, ఇలా వస్తుంది. అండ్ బార్డర్ చూసుకోండి. సో బార్డర్ కూడా మనకి డిఫరెంట్గా వచ్చింది దీనికి. ఇది కూడా సేమ్ అంతే అండి, బ్లౌజ్ పర్పస్ మనకి ప్లెయిన్గా వచ్చేసి హ్యాండ్స్కి వర్క్ వస్తుందన్నమాట. చాలా బాగుందండి వర్క్ మాత్రం. ఓన్లీ మనకి 850 రూపీస్లోనే కాటన్ సిల్క్లో వస్తుందన్నమాట. ఇదైతే పింక్ కలర్ వచ్చిందండి ఇది. అండ్ దీనికి మనం ఇదే బ్లౌజ్ కాకుండా ఎల్లో కలర్ బ్లౌజ్తో పేరప్ చేసినా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకొక మోడల్ చూపిస్తున్నానండి. ఇది కూడా మనకి లైట్ బ్లూ కలర్ టైప్ వచ్చిందనమాట.
అండ్ దీనికి కొంచెం హెవీ ఫ్లవర్ డిజైన్ వచ్చింది చూడండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేస్తే ప్రతి ఒక్కదానికి కూడా చాలా గ్రాండ్గా ఉందండి. చూస్తున్నారు కదా, ఇది పళ్ళు. అండ్ శారీ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. ఇది కూడా మనకి 850 రూపీస్లోనే. అండ్ ఇంకొకటి బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది లైక్ పిస్తా గ్రీన్ కలర్ వచ్చింది. సో రెడ్ కలర్లో మనకి మొత్తం కూడా వర్క్ అయితే వచ్చిందనమాట. దీనికి ఇది పళ్ళు అండి. పళ్ళు కూడా చాలా బాగుంది కదా. సో మనకి ఇలా కాంతా వర్క్లో ఇష్టపడే వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా వెంటనే ఆర్డర్ అయితే చేసుకోండి మీ ఫ్రెండ్స్ అండ్.
ఇది మొత్తం చేయితో కుట్టిన వర్క్ అండి. మొత్తం హ్యాండ్ వీవింగ్.
అవునండి, చాలా బాగుంది, ఇక్కడ తెలుస్తుంది.
మనకు ఒక బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలంటేనే 2000, 1500 అలాగా తీసుకుంటారండి.
అవును, చాలామంది ఇష్టపడతారండి నిజంగా.
టోటల్ శారీ అంతా హ్యాండ్ వర్క్ అండి. ఈ కలెక్షన్ అనేది ఇక్కడ ఎక్కడ దొరకదు. దొరికిన బట్ ఈ కాస్ట్కి అయితే దొరకదండి.
అవునండి, మన ఛానల్లో కూడా ఎక్కువ నేను చూడలేదు. బాగున్నాయండి కలెక్షన్స్ మాత్రం వీళ్ళ దగ్గర. ఫస్ట్ చిన్నగానే స్టార్ట్ చేసింది, బట్ కలెక్షన్స్ మాత్రం చాలా బాగా తెప్పించారండి, బాగున్నాయి. ఇంకా ఇది ఒక కలర్ అనమాట. ఇది లైట్ గోధుమ కలర్ ఇంకా గ్రీన్ కలర్ కాంబినేషన్ టైప్ వస్తుంది. సో ఇది పళ్ళు.
ఈజీగా 2000 సేల్ చేస్తారండి sarees.
అవును, ఆ వర్క్కే పెట్టాలి కదా మనం ప్రైస్ అనేది.
పెట్టాలి. అవునండి.
ఓన్లీ 850 రూపీస్లోనేనండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైజెస్ ఉన్నాయి అన్ని sarees కూడా. ఇంకా మంచి క్వాలిటీతో ఉన్నాయండి. ఇలా వస్తుంది 850 రూపీస్లోనే. ఇవి మనం కాటన్ సిల్క్లో చూసాం కదా, మీకు ఇంకా మొత్తం సిల్క్లో సిల్క్ ఫ్యాబ్రిక్లో మీరు కాంతా వర్క్లో చూడాలంటే కూడా ఉన్నాయి.
సిల్క్ ఫ్యాబ్రిక్లో
ఆ కలెక్షన్ కూడా చూసేద్దాం.
ఈ 3
ఇప్పటివరకు మనం కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో చూసాం కదా, ఇది ఓన్లీ మనకి సిల్క్ వస్తుంది కదండి. సిల్క్ ఫ్యాబ్రిక్ పైన ఇలా కాంతా వర్క్ అయితే వస్తుందండి.
వస్తుంది.
శారీ మొత్తం చూస్తున్నారు కదా, బ్లూ ఇంకా పింక్ వర్క్తో వస్తుందన్నమాట. ఇది శారీ మొత్తం ఇలా వస్తుందండి. అండ్ పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. సో జస్ట్ ఈ వర్క్కే పెట్టాలండి మనము మనీ అనేది. బయట అయితే మనకి ఎక్కువ ప్రైజెస్ ఉంటాయి, 2000లో ఉంటాయి కదండి ఇవి.
2000 ఈజీగా సేల్ చేస్తారు.
ఇక్కడ ఎంత మన షాప్లో?
ఓన్లీ 900 రూపీస్ అండి.
ఓన్లీ 900లోనేనండి. చాలా బాగున్నాయి.
శారీ కూడా వచ్చేసి ఓన్లీ 250 గ్రామ్స్ ఉంటుందండి. Sari is very light, very light weight.
అవును, చాలా లైట్ weight ఉందండి, చాలా Light weight ఉన్నాయి sarees. మనం డే అంతా కూడా ఈజీగా మెయింటైన్ చేయొచ్చు.
Carry చేయొచ్చు.
సో ఇది బ్లౌజ్ మనకి, ఇది ఓన్లీ హ్యాండ్స్ పర్పస్ వస్తుంది కదా.
అంతే అంతే అండి.
బ్లౌజ్ మనకి ప్లెయిన్గా వచ్చేస్తుంది. లేదు మీరు ఇలా సెల్ఫ్లో కాకుండా కాంట్రాస్ట్లో కావాలంటే పింక్తో కానీ బ్లూతో కానీ పేరప్ చేసుకోవచ్చు.
పేరప్
900లో అండి ఈ sarees. దీంట్లో కూడా మనకి ఇంకా డిజైన్స్ ఉన్నాయి. ఇది ఒక డిజైన్ అనమాట. సో మనకి పింక్ దాని మీద ఇలా బ్లాక్ కలర్ కాంతా వర్క్ అయితే వచ్చింది. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. దీనికి కూడా బ్లౌజ్ సేమ్ అంతేనండి.
సేమ్ అండి.
ఓకే, ఇలా వస్తుందండి బ్లౌజ్. ఇది హ్యాండ్స్ వరకు వస్తుందన్నమాట. ఇది మొత్తం వచ్చేస్తే మనకి ప్లెయిన్గా.
Plain blouse.
అండ్ ఇంకొక డిజైన్ అండి, ఇది కూడా గ్రీన్ విత్ ఎల్లో మొత్తం కూడా అలా వస్తుంది వర్క్.
ఒక్క నిమిషం, ఇది శారీ అయితే ఇలా ఉంటుందండి. ఇది శారీ, ఇది పళ్ళు.
టోటల్ శారీ
పళ్ళు చూడండి ఎంత బాగున్నాయో ప్రతి ఒక్కదానికి, జస్ట్ 900లోనే. సో దీంట్లో మనకి ఇవైతే క్యాట్లాగ్ పీసెస్ కదండి.
క్యాట్లాగ్ పీసెస్ అండి ఇవన్నీ.
ఓకే, ఇంకేమైనా మీకు కలర్స్ కావాలంటే వాట్సాప్ చేయండి.
మన కాంతా శారీస్లోనే కాంతా స్టిచ్ బ్లౌజెస్ వస్తాయండి.
ఓకే.
ఇవి వచ్చేసి ఓన్లీ 160 రూపీస్, ప్యూర్ కాటన్ వస్తుంది. మనకు బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ దాకా ఉంటుందండి.
ఓకే, 1 మీటర్ ఉంటుందా బ్లౌజ్?
అది వచ్చేసి నెక్కు వస్తుంది, ఇది వచ్చేసి హ్యాండ్స్ Back side వస్తుంది, బ్యాక్ సైడ్ నెక్కు వస్తుంది.
ఇది నెక్కి అంటే neck front side neck. Okay, బ్యాక్ సైడ్ నెక్కి ఇలా వస్తుంది.
ఇవి వచ్చేసి 2 హ్యాండ్స్కి వస్తాయండి.
వావ్, బాగుందండి. కాటన్ కదా, ప్యూర్ కాటన్.
ప్యూర్ కాటన్ 1 మీటర్ ఉంటుంది. వీటిలో కలర్స్ అండి.
కలర్స్ కూడా బాగున్నాయి.
ఓన్లీ 160 యూజ్ చేసుకోవచ్చు.
మల్టీపర్పస్, మనం ఏ sarees పైకైనా యూస్ చేసుకోవచ్చు అండి.
వీటికి మనకు లైనింగ్ కూడా అవసరం ఉండదండి.
ఎంత అండి ఇవి?
ఓన్లీ 160 రూపీస్ అండి.
160 రూపీస్లో. ఓకే.
ఇది కూడా మీకు టోటల్ హ్యాండ్ వర్క్ అండి. ఇలాగ హ్యాండ్ వర్క్ వస్తుంది బ్లౌజ్ మొత్తం.
హ్యాండ్ వర్క్ చేసిన ఇప్పట్లో అసలు రావట్లేవు.
అని రావట్లేదండి.
ఇంత నీట్ వర్కింగ్ చాలా బాగున్నాయండి 160 రూపీస్లో. ఇలాంటివి అయితే ఇంకా మనం మల్టీపర్పస్ అండి, ఏ sarees పైకైనా యూస్ చేసుకోవచ్చు.
ఇలా 2 హ్యాండ్స్కి వస్తుంది.
వావ్, ఇంకా గోల్డ్ కలర్లో కూడా ఉంది చూడండి. చాలామంది గోల్డ్ కలర్లో అడుగుతుంటారు, దేని మీదకైనా యూజ్ అవుతుంది.
ఇవి వచ్చేసి 2 హ్యాండ్స్కి వస్తుంది.
ఓకే
అది వచ్చేసి నెక్.
ఓకే, ఇది ఒక డిజైన్ 160 రూపీస్లో.
వీటిలో ఇంకా మనకు డిజైన్స్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి, ఫొటోస్ షేర్ చేస్తాను.
ఓకే, మీకు బ్లౌజ్లో కూడా కావాలి ఇంకా కలెక్షన్ అంటే ఫొటోస్ సెండ్ చేస్తారు, మీరు వాట్సాప్ చేయండి ఇందులో ఏదైనా నచ్చితే కనుక. అండ్ నెక్స్ట్ వచ్చేస్తే ఇంకొక బ్యూటిఫుల్ కలర్తో అయితే వచ్చేసామండి. పింక్ విత్ బ్లాక్ కాంబినేషన్లో. ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ sarees అనమాట. మనకి హ్యాండ్లూమ్ శారీస్లో ఇంత తక్కువలో ప్రైజెస్ అయితే దొరకదు. మీరు ఒకసారి గెస్ చేయండి, చాలా తక్కువ ప్రైస్ అనమాట. మనకి లుక్ మాత్రం పట్టు లుక్ ఉందండి. 1550 కదండి, 1550లోనే ప్రైస్ మాత్రం చాలా తక్కువగా ఉందండి.
అంతే అండి.
శారీ మొత్తం చూసుకుంటే ఇలా లైన్స్ లాగా వచ్చేసి సిల్వర్ కలర్ బుటీస్తో వస్తుంది శారీ అండి. ఇది పళ్ళు. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. జస్ట్ 1550లోనే అనమాట. దీంట్లో మనకి ఇంకా కొన్ని కలర్స్ అయితే ఉన్నాయి, చూసేద్దాం. సో ఇది లైట్ గ్రీన్ విత్ పింక్ కాంబినేషన్లో వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది చూడండి. ఫ్యాబ్రిక్ ఏంటంటే మనకి షైనింగ్ అవుతుందన్నమాట, చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి శారీ కూడా. ఇలా వస్తుంది శారీ, ఎంత బాగుందో కదా. నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి ఇలానే. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్, ఇది కూడా మనకి లైక్ గ్రీన్ టైపే వచ్చిందండి. గ్రీన్ విత్ బ్లాక్ కాంబినేషన్లో ఇలా వస్తుంది, జస్ట్ 1550లోనే. సో ఇవి క్యాటలాగ్ sarees అనమాట. మనకి కొన్ని పీసెస్ మాత్రమే ఉన్నాయి, వెంటనే ఆర్డర్ అయితే చేసుకోండి. నెక్స్ట్ చూస్తున్న శారీ వచ్చేసి ఖాదీ కాటన్లో అయితే వచ్చిందండి. మనకి పింక్ కలర్లో వచ్చేసి శారీ ఓవరాల్గా అంతా ఇలా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ లాగా వస్తుంది అనమాట. ఫ్లవర్ డిజైన్ అయితే సో ఓవరాల్ శారీ అంతా ఇలా వస్తుంది. దీనికి బార్డర్ అంటూ ఏం లేదండి, ఇలానే ఉంటుంది. చాలా సింపుల్గా క్యూట్గా ఉందన్నమాట శారీ కూడా. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, బ్లౌజ్ ప్లెయిన్గా వస్తుంది ఇలాగా. సో కాటన్లో తీసుకోవాలనుకునే వాళ్ళైతే తప్పకుండా ప్రిఫర్ చేయండి, బాగున్నాయి. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి, ఇది పళ్ళు. ఓవరాల్ శారీ అంతా ఇలానే ఉంటుంది మనకి. దీంట్లో మనకి కలర్స్ కూడా ఉన్నాయి. బ్లాక్ కలర్ వచ్చింది. సో బ్లాక్ కలర్ కాటన్లో చాలామంది ఇష్టపడుతూ ఉంటారు కదా, తీసుకోవచ్చు. ఇది బాటిల్ గ్రీన్, ఇంకా లైట్ గ్రీన్లో వచ్చిందండి. దీంట్లో మీకు ఆపోజిట్ కలర్స్లో బ్లౌజ్ కావాలంటే పేరప్ చేసుకోవచ్చండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇంకా దీంట్లో మనకి డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇవి ప్రైస్ వచ్చేస్తే జస్ట్ 550లోనే అండి.
ఓన్లీ 550.
బాగున్నాయి కదా కలెక్షన్స్ మాత్రం. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలానే కలర్స్ వైజ్గా కూడా ఉన్నాయి కదా. ఖాదీ కాటన్లోనే ఇది మనకి హాట్ సింబల్ వచ్చిందండి. వైట్ కలర్ ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ లాగా థ్రెడ్ టైప్ వచ్చిందనమాట. సూపర్గా ఉందండి ఈ శారీ కూడా. ఇది శారీ వచ్చేస్తే ఇలా ఉంటుంది ఓవరాల్గా. అండ్ బ్లౌజ్ ప్లెయిన్గానే వస్తుంది. ఇది పళ్ళు అండి. సో ఇది మనకి యంగర్స్ కూడా చాలా ఇష్టపడుతున్నారనమాట. ఇది లాంగ్ ఫ్రాక్స్కి కూడా బాగుంటుంది కదండి, చాలా బాగుంటుంది ఇది కూడా.
చాలా బాగుంటుంది. మనం ఇందాక చూపించిన కాంతా స్టిచ్ బ్లౌజెస్ కూడా పేరప్ చేసుకోవచ్చు అండి వీటి మీదకి.
అవును బాగుంటాయి. సో దీంట్లో మనకి ఇవి కలర్స్ అండి. ఇవి కూడా 550 కదా.
అంతే అండి.
కలర్స్ కూడా ఉన్నాయండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఒక మోడల్ చూస్తున్నామండి. ఇది మనకి మొత్తం శారీ అంతా ఇలా వస్తుంది, ఇలా బబుల్ టైప్ వస్తుంది అనమాట బ్లాక్ కలర్లో. ఇది పళ్ళు అండ్ శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. బ్లౌజ్ ప్లెయిన్గా వస్తుందండి.
ప్లెయిన్ వస్తుందండి. ఇది బ్లౌజ్ 550 అండి.
ఇది కూడా సేమ్ ఆ ప్రైస్ 550 రూపీస్లోనే ఖాదీ కాటన్లో.
క్వాలిటీ చాలా బాగుంటుందండి.
బాగుందండి క్వాలిటీ, అన్ని sarees బాగున్నాయి. చాలా తక్కువ ప్రైజెస్కే ఇస్తున్నారు మాకైతే. తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే అయితే ఒకసారి వీడియో కాల్ చేసి చూడండి, బ్లౌజ్ పళ్ళు అన్నీ చూడొచ్చు అనమాట.
ఖాదీ కాటన్లో ఇవి వచ్చేసి హ్యాండ్ పెయింట్ అండి.
ఓకే, ఖాదీ కాటనే.
ఇది కూడా ఖాదీ కాటనే. మనకు బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, పళ్ళు రన్నింగ్ వస్తుందండి.
ఓకే ఓకే, ఇవెంత అండి ప్రైస్?
ఇవి వచ్చేసి ఓన్లీ 400 రూపీస్ అండి.
400. ఇదేంటంటే మనకి ప్రింట్ చూసుకుంటే హ్యాండ్ పెయింట్ వస్తుందన్నమాట.
హ్యాండ్ పెయింట్ అండి ఇది.
దీంట్లో కూడా మనకి కలర్స్ ఉన్నాయండి.
పెయింట్.
నచ్చితే ఇలానే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఇంకా మన దగ్గర కలెక్షన్ అయితే చాలా ఉందండి.
ఓకే, ఇవి కూడా కాటన్లోనే.
అజ్రక్ అండి, అజ్రక్ ఇవి కాటన్ వస్తాయి.
ఓకే,
ఇవి వచ్చేసి ఓన్లీ 700 రూపీస్ అండి.
700లో బాగున్నాయండి కలెక్షన్. ఇవి మనకి డ్రెస్సెస్కి కూడా బాగుంటాయండి.
ఇది
ఇలా వస్తుంది. ఇవి ప్రైస్ ఏమండి?
ఓన్లీ 750 రూపీస్ అండి.
750 రూపీస్లో. సో చూస్తున్నారు కదండి కలెక్షన్ చాలా బాగుంది కదా. నచ్చితే మాత్రం మీకు ఇందులో ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. విజిట్ అవ్వాలనుకుంటే విజిట్ అవ్వచ్చు. నేను లొకేషన్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. మియాపూర్లో అయితే ఉంటుందన్నమాట. లేదంటే ఆన్లైన్ షాపింగ్ కూడా ఉంటుంది India, all over India. Thank you for watching.